మరి ఏదైతే దురదృష్టం ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి ఇరిగేషన్ శాఖ అంతా కూడా నిర్వీర్యం అయిపోయి నిర్వీర్యం కంటే కూడా విధ్వంసం గురైందనేటువంటి మాట మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది ఎందుకంటే భారతదేశంలో భవిష్యత్తులో ఎటువంటి కరువు కాటకాలు లేకుండా ఉండాలని అంటే నదుల అనుసంధానం ఒక్కటే మార్గం అని ఆ రోజు మన తెలుగు బిడ్డ కేఎల్ రావు గారు చెప్పారు ఆ రోజు అటువంటి నదుల అనుసంధానాన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పనిచేస్తే మరి దానికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మరి యొక్క ప్రాజెక్టుని ఇరిగేషన్ శాఖని మొత్తం నిర్వీర్యం విధ్వంసం చేసేసినటువంటి పరిస్థితి అందుకు పర్టికులర్గా మీరు అందరూ కూడా చూశారు ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో మాకు ఆరోజు ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఆ రోజు ఉంటే అందులో మేము ఎనభై వేల కోట్ల బడ్జెట్ ఒక ఇరిగేషన్ సక్కగే మేము ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మేము పెట్టినటువంటి పరిస్థితి మరి తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే ఆయన ఇరిగేషన్కి పెట్టింది ఎంత అంటే కేవలం ముప్పై వేల కోట్ల బడ్జెట్ మాత్రమే అంటే మేము పెట్టి బడ్జెట్ డబుల్ అయినప్పటికీ కూడా మరి ఇరిగేషన్ శాఖ కేటాయింపుల్లో మాత్రం మాకంటే సగానికంటే తక్కువ పోనీ ఆ ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టిన బడ్జెట్ అయినా ఏదైనా ఇరిగేషన్ శాఖ ఉపయోగపడిందా అని అంటే అందులో కూడా నలభై శాతం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎన్కో అవినీతికే సరిపోయినటువంటి పరిస్థితి వివరాలన్నీ మళ్ళీ మీతో మాట్లాడతాం ఒక్కొక్కటి శ్వేతపత్రం కూడా వైట్ పేపర్ కూడా రిలీజ్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఏదైతే పదే పదే చెప్తూ ఉంటాడు నేను రాయలసీమ బిడ్డను అని చెప్పి నేను రాయలసీమ బిడ్డ బిడ్డ అని చెప్పి మరి రాయలసీమకు కూడా ఆయన చేసిన పరిస్థితి ఏంటని చూస్తే మేము ఐదు సంవత్సరాల్లో పన్నెండు వేలు కోట్ల రూపాయలు ఇరిగేషన్కి రాయలసీమలో కేటాయిస్తే ఈయన రాయలసీమ బిడ్డ అని చెప్పి ఈయన ఐదు సంవత్సరాల్లో కేవలం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే రాయలసీమ పెట్టిన పరిస్థితి అందులో కూడా మళ్ళీ నలభై శాతం మళ్ళీ వీళ్ళ అవినీతికి పాల్పడినటువంటి పరిస్థితి ఇంకా పోలవరం పోలవరం గురించి అయితే మీకు చెప్పనవసరాల ఎందుకంటే పోలవరం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం పోలవరం ఒక జీవనాడి పోలవరం అటువంటి పోలవరాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదికి ఐదు సంవత్సరాలు ప్రతి సోమవారం పోలవరంగా మార్చుకుని డెబ్భై రెండు శాతానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని పూర్తి చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన ఈ ఐదు సంవత్సరాల్లో అతను చేసింది రెండు శాతం నష్టం చేసింది వంద శాతం మొత్తం పోలవరం ప్రాజెక్ట్ని విధ్వంసం చేసేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పాలన ఐదు సంవత్సరాల్లో మనందరం చూసాం అదేదో తెలుగుదేశం పార్టీగా నేను చెప్పట్లా పోలవరం ప్రాజెక్ట్ని విధ్వంసం చేశారని నేను చెప్పట్లా సాక్షాత్తు ఎవరైతే నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి కమిటీ ఎవరైతే ఐఐటి హైదరాబాద్ ఎవరైతే ఉన్నారో ఆ ఐఐటి హైదరాబాద్ వాళ్ళు చెప్పారు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత అక్కడ పనిచేసేటువంటి అనేది రద్దు చేసేసి ప్రతిన్న ఏర్పాట్లు చేయకుండా పోవడం వల్లే డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతుంది రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి ఆగస్టులో వచ్చిన వరదలకి డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతింది అదే రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి ఏజెన్సీని కంటిన్యూ చేస్తుంటే ఏదైతే మే నెల జూన్ నెల అంటే రెండు నెలల్లో పూర్తవ్వాల్సినటువంటి ఎగువ కాపుర్ డ్యామ్ పూర్తి చేస్తుంటే రెండు వేల ఇరవై ఆగస్టు వరదలకి డయాఫ్రోమ్కి నష్టం లేకుండా ఉండేది అని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఏజెన్సీలు రద్దు చేసి ప్రత్యాం ఏర్పాటు లేకుండా ఒక సీజన్లో పూర్తవ్వాల్సిన ప్రాజెక్ట్ని మరి మళ్ళీ రెండు మూడు సీజన్లకు ఏదైతే తీసుకెళ్లిపోయిందో ఆ తప్పిదం వల్లే ఇవాళ డయాఫ్రోమాలు దెబ్బతింది అని సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు నీతి ఆయోగ కమిటీకి రిపోర్ట్ ఇవ్వడమే కాదు ఇటువంటి తప్పిదాలు ఇటువంటి భారీ ప్రాజెక్టులు భవిష్యత్తులో చేయొద్దు అని కూడా చెప్పారని అంటే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి ఎంత ద్రోహం చేశాడో ఆ పోలవరం విద్వాంసం ద్వారానే మరి మనందరికీ కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి మరి అదేవిధంగా అటు ఉత్తరాంధ్ర చూస్తే ఉత్తరాంధ్ర సుజుల స్రావంతి అని చెప్పి మరి ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో అక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టనేటువంటి పరిస్థితి అందులో కూడా ప్రత్యేకించి మా డెల్టాలో కూడా మరి కాపు హాలిడేలు తీసుకునేటువంటి పరిస్థితి మా డెల్టా ప్రాంతంలో తీసుకొచ్చాడని అంటే అంటే అటు రాయలసీమకి మొండి చేయి చూపించాడు అటు ఉత్తరాంధ్రకి మొండి చేయి చూపించాడు ఇటు పోలవరంని విధ్వంసం చేశాడు డెల్టా లాంటి ప్రాంతాల్లో కూడా క్రాప్ హాలిడే తీసుకునేటువంటి పరిస్థితి దుస్థితికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడో మరి దాని పరివేశం మనం చూసాం ఇది మన పక్కనే తెలంగాణ రాష్ట్రం ఉంది తెలంగాణ రాష్ట్రంలో మరి దగ్గర దగ్గర కోటి ఇరవై లక్షల మెట్రిక్ ధాన్యం టన్నుల ధాన్యాన్ని వాళ్ళు కొనుగోలు చేస్తే ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు ఒక ధాన్యాగారం అటువంటి ధాన్యాగారం అయినటువంటి అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ ప్రక్రూట్మెంట్ చేసినటువంటి ధాన్యంలో సగం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేయలేకపోయింది అని అంటే అదే మీకు పెద్ద ఉదాహరణ ఏదైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే ఇరిగేషన్ని నాశనం చేశాడో అదే ఒక పెద్ద ఎగ్జాంపుల్ అందుకే ఏదైతే మేము తొందరలోనే ఇరిగేషన్ శాఖ బాధ్యతలు కూడా తీసుకొని ఛార్జీ తీసుకున్న తర్వాత మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనలు సలహాలతోటి ఎందుకంటే ఆయనకు ఒక కళ ఈ యొక్క అనుసంధానం చేయాలి ఏదైతే గోదావరి కృష్ణ కావేరి నదులన్నింటినీ అనుసంధానం చేయాలి ఒక గార్లెండ్ ఆఫ్ రివర్గా మనం మార్చాలి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలి అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా రేపు భవిష్యత్తులో పనిచేస్తాం మా ఫస్ట్ ప్రయారిటీ మా ప్రభుత్వ ప్రయారిటీ ఈ ప్రధానంగా ఇరిగేషన్ అనేది చేస్తాం వ్యవసాయాన్ని రక్షించుకుంటామనే విషయాన్ని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటాం